Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఏంటి శారీ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఈరోజు మేము బయటికి వెళ్ళబోతున్నామండి. సో దానికోసం ఈ శారీ కట్టుకుందామని తీసాను అనమాట. ఇది ఎప్పుడో తీసుకున్నాను, జస్ట్ ఒక ఏదో అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ లాగా ఉన్న ఒక సిల్క్ శారీ అనమాట. సో ఇట్లా కొంచెం షైనీ మెటీరియల్ తోటి వచ్చి అలా ఉంటుంది కదా. ఇది ఎప్పుడో లాంగ్ బ్యాక్ శతమానం సిల్క్స్లో తీసుకున్నట్టున్నాను. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, త్రీ హండ్రెడ్ చేంజ్ ఎంత పడింది అనమాట. సో దానికి బ్లౌజ్ ఏది సెట్ చేయాలా అన్నది కొంచెం క్లారిటీ లేదు. ఒక పింక్ బ్లౌజ్తో సెట్ చేసా ఇంతకుముందు. సో ఇప్పుడైతే ఈ బ్లాక్ బ్లౌజ్తో వేసుకో వేసుకుందాము అని అనుకుంటున్నాను అనమాట. దీనికి ఇలా మల్టీ కలర్ మిర్రర్స్ అన్ని స్టిక్ చేసి అప్పుడు నేను వర్క్ చేశాను కదా. ఈ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో షేర్ చేశాను. ఇది చాలా సింపుల్, కుట్టే పనే ఉండదు, అన్నీ అతికించుకుంటూ వెళ్ళడమే. సో మీరు ట్రై చేయాలనుకుంటే ఒకసారి చెక్ చేసేయండి. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. చాలా ఈజీగా ఏదైనా కుర్తాకి కానివ్వండి, లేదా ఇలా బ్లౌజ్కి కానివ్వండి, ఏదైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో డెఫినెట్గా ట్రై చేయండి. కాకపోతే ఇది రఫ్ అండ్ టఫ్ యూసేజ్కి వీలు కాదండి, కొన్ని కొన్ని మిర్రర్స్ ఊడిపోతూ ఉన్నాయన్నమాట. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ ఇంకా మేము బయటకు వెళ్తున్నాం అన్నాం కదండి, యాక్చువల్లీ ఈరోజు మూవీకి వెళ్తున్నాం అనమాట. అదే పిల్లలకి చెప్పాము, పిల్లలకి హాఫ్ డే స్కూల్ ఉంది. సో వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత వెళ్దాము అని అనుకున్నా. అదే పిల్లలకి చెప్తే వాళ్ళ రియాక్షన్ చూడండి ఎలా ఉందో.
సాకేత్, ఈరోజు డాడీ నేను సినిమాకి వెళ్తున్నాం. ఓకే, ఇల్లు స్క్వేర్.
ఇట్లా
ఓకేనా? నువ్వు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను డాడీ ఉండం ఇంట్లో. తిను.
సో చూసారు కదండి వాడి రియాక్షన్. ఏం సినిమా, ఎన్నింటికి వెళ్తావు, ఎన్నింటికి వస్తావు, సినిమా ఎలా ఉందో చెప్పు, అంతే. ఇవే మాట్లాడాడు, ఇంకేమీ అనలేదు. ఇద్దరు అంతే, ఓకే మమ్మీ ఎంజాయ్ అని అన్నారన్నమాట, అంతే. మేము వస్తామని ఇద్దరు ఒక్కళ్ళు కూడా ఒక్కసారి కూడా అనలేదండి.
హలో అండి, ఇప్పుడు నేనైతే రెడీ అయిపోయాను. ఈ ఫుల్ లుక్ ఎలా ఉంది అన్నది కిందకి వెళ్ళాక చూపిస్తానులేండి. ఈ శారీ కట్టుకొని రెడీ అయ్యా అండ్ మూవీ టైం అవుతుంది, బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా పిల్లలు యాక్చువల్లీ రాలేదు, సో వాళ్ళకి వస్తే చెప్పిపోదాం అనుకున్నాం కానీ ఇంకా రాలేదు. కిందికి వెళ్ళి మా వారిని అడుగు, బతిలు అడుకుని బతిలు అడుకుని నాలుగు ఫోటోలు అన్నది తీయండి అని చెప్పి ఒక రెండు వీడియోలు నాలుగు ఫోటోలు తీయించుకొని అప్పుడు థియేటర్కి వెళ్ళాలన్నమాట. అండ్ టైం అవుతుంది, సో let's go. వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా ఉంది ఏంటి అన్నది రివ్యూ కూడా మీతో షేర్ చేస్తాను. So let's go.
ఇదిగోండి ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. జస్ట్ నార్మల్ సిల్క్ శారీ కదా, బట్ లుక్ వైజ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది అనిపించే తీసుకున్నాను అనమాట అప్పుడు. సో ఇలా రెడీ అయ్యాను.
జనరల్గా మేము ఎప్పుడు మూవీకి వెళ్ళినా సరే ఆఫ్టర్నూన్ టైమ్సే వెళ్తాం అనమాట. అంటే లంచ్ చేసేసుకొని వెళ్ళేలాగా ఎక్కువ ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఈవినింగ్ షోస్ అనేవి చాలా తక్కువ, అండ్ నైట్ షో అయితే అస్సలు ఇంకా మా డిక్షనరీలోనే లేదని చెప్పచ్చు. పెళ్ళయ్యి ఇన్ని పదిహేను ఏళ్ళు అవుతుంది కదండి, ఇన్ని సంవత్సరాల్లో ఓన్లీ ఒకే ఒక్కసారి సెకండ్ షో మూవీ చూసాం అనమాట. అది కూడా ఎప్పుడో పెళ్ళైన కొత్తలో అవతార్ మూవీ చూసాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఇంకొక సెకండ్ షో మూవీ అంటూ చూడలేదు. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసుకొని బయలుదేరాము. మాకు దగ్గరలోనే ఉందన్నమాట పీవీఆర్, ఇంకా అక్కడే టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాము టిల్లు స్క్వేర్ మూవీకి. లోపలికి వచ్చి కూర్చోగానే చూస్తే షాక్ అయిపోయాం అనమాట. ఎందుకంటే కొత్త సినిమా ఒక్కరోజే అయింది కదా రిలీజ్ అయ్యి, మొత్తం థియేటర్ అంతా ఫుల్ అయి ఉంటుంది నేను అనుకున్నాం, that weekend కదా అని. బట్ సగం థియేటర్ ఖాళీ ఉందన్నమాట. షాక్ అయిపోయి మేము కరెక్ట్ సినిమాకే వచ్చామా వేరే దానికి ఏమన్నా వెళ్ళామా అని అనుకున్నాము ఒక్క నిమిషం.
ఏ క్లబ్ లో ప్లే చేస్తావు?
చల్, ఈ క్లబ్స్ అంతట్లో ప్లే చేయను నేను, స్టూపిడ్ ఫెలోస్ వీళ్ళు. మళ్ళంతా మాంగళమ్మ జాతర, బోనాలు, శారీ ఫంక్షన్, స్క్రాచ్ ఉంటుంది మొత్తం.
నేను థియేటర్లో మూవీ చూడడం అని అంటే ఫుల్గా ఇన్వాల్వ్ అయ్యి చూస్తాను అనమాట, మంచిగా ఎంజాయ్ చేస్తాను. సో అలాగే నేను ఇంకా నా నా ఫ్లోలో నేను వెళ్ళిపోయాను అనమాట, నవ్వుకుంటూ ఆ బీట్ వచ్చినప్పుడల్లా డ్యాన్స్ చేసుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ అంటే చైర్లో ఉండే ఊగి పూనకొచ్చినట్టు ఆ బీట్కి బాగా ఎక్కేసింది కదా, సో అందుకని ఆ మూమెంట్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే నేనైతే ఫుల్ మూవీ అంతా కూడా ఎంజాయ్ చేసుకుంటూ చూసేసాను. ఇంక అంతలోనే ఇంటర్వెల్ టైం అయిందండి. ఇంటర్వెల్లో ఖచ్చితంగా పాప్కార్న్ అండ్ కూల్ డ్రింక్ ఉండాల్సిందే. విడిగా ఎప్పుడు కూల్ డ్రింకులు తాగానే థియేటర్కి వస్తే మాత్రం సినిమా చూస్తే పాప్కార్న్ కూల్ డ్రింక్ ఇంటర్వెల్లో తింటేనే ఆ థియేటర్ ఫీల్ వచ్చినట్లు అనిపిస్తుంది అనమాట. సో అందుకని అవైతే తీసుకుని తినేసి తాగేసి మూవీ చూసేసి ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. కరెక్ట్గా ఈవినింగ్ టైం కల్లా మూవీ అయిపోయింది, వెంటనే ఇంటికి వచ్చేసాం అనమాట. అండ్ థియేటర్ మొత్తంలో నేను ఒక్కదాన్నే శారీ కట్టుకొని ఉన్నాను అనమాట. అందరూ రకరకాల డ్రెస్సులు వేసుకొని ఉన్నారు, అందరూ కొంచెం వెరైటీగా కూడా చూస్తూ ఉన్నారు. ఇంకా వస్తూ ఉంటే దారిలో రోడ్ సైడ్ ఒక ఆటో కనిపించిందండి. అక్కడ ఈ ప్లాస్టిక్ మిర్రర్స్ అమ్ముతున్నారన్నమాట. వీటి గురించి ఐడియా ఉండే ఉంటుంది మీకు. జస్ట్ స్టిక్కబుల్, వెనకాలంతా గమ్ ఉంటుంది, మిర్రర్ లాంటి ఫినిష్ ఉంటుంది, పైన కూడా ఒక ఫాయిల్ ఉంటుంది, తీసేయాలి. దీని ఇట్లాంటి వాటితో చాలా డిఐవైసే చేశాను. మా డైనింగ్ టేబుల్ దగ్గర వాల్ మేక్ ఓవర్ చేసా, మా మెయిన్ డోర్కి కూడా కొంచెం మేక్ ఓవర్ చేసా, ఇట్లా కొన్ని అయితే చేశాను. సో అందుకని నాకు కొద్దిగా ఐడియా ఉండి అవి చూడగానే ఆపండి ఆపండి అని చెప్పి కార్ ఆపేసి మరీ దిగి వెళ్ళి కొన్ని అయితే తీసుకున్నాను. ఇవి జస్ట్ మిర్రర్ లానే అనిపిస్తాయి, బట్ లైట్ వెయిట్ ప్లాస్టిక్తో చేసినాయి అనమాట. ఎక్కడంటే అక్కడ మనం స్టిక్ చేసుకోవచ్చు. సో వీటితో ఏదైనా చెయ్యొచ్చు అని తీసుకున్నా. పెద్దదైతే హండ్రెడ్ రూపీస్, చిన్నవైతే ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట. ఆన్లైన్లో అయితే ఈ ప్రైస్లకి లేవులేండి, నేను ఆల్రెడీ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను కదా, ఆన్లైన్లో కొద్దిగా ఎక్కువ ప్రైజే ఉన్నాయి.
We got మిర్రర్స్. వీటితో ఏం చేయాలని నాకేం ఐడియా లేదు, బట్ చూడగానే ఆల్రెడీ ఇట్లాంటి ప్యాటర్న్, I mean ఈ ప్యాటర్న్ అని కాదు, ఇట్లాంటి స్టిక్కబుల్ మిర్రర్స్ నేను ఇంతకుముందు యూజ్ చేశాను కదా. మన మెయిన్ డోర్ కి కానివ్వండి, నా వాల్ కి ఒక డిఐవై చేశాను అది కానివ్వండి, అట్లాగా. సో అలా ఏమన్నా చేద్దాము అన్న ఉద్దేశంతో తీసుకున్న కొన్ని అయితే ఒక మూడు తీసుకున్నాను. ఒకటి ప్లేన్ ఓవెల్, ఒక రెండేమో డిజైన్ తీసుకున్నాను. సో యాజ్ సచ్ గా ఏం చేస్తానో తెలీదు, చేస్తే మాత్రం మీకు కూడా డెఫినెట్ గా షేర్ చేస్తాను. యాక్చువల్లీ నేను ఒకటి ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేసుకున్నాను ఇంతకు ముందు, ఆ ఓవెల్ షేప్ they. కాకపోతే అది చెయ్యక ముందుకే షెల్ఫ్ లో పెట్టేసరికి అది విరిగిపోయింది అనమాట. అందుకని నేను దాన్ని ఏం చేయలేక వదిలేసా. మళ్ళీ ఇప్పుడు కనిపించగానే వెంటనే తీసేసుకున్నాను. సో చేద్దాం చేద్దాం మంచి డిఐవై ఏమన్నా ప్లాన్ చేద్దాం దీంతో, వాల్ డెకార్ ఏదైనా ప్లాన్ చేద్దాం. ఎస్పెషల్లీ ఎంట్రన్స్ కొంచెం మేక్ ఓవర్ చేయాలని అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి ఎంట్రన్స్ అలాగే ఉంది కదా, ఎస్పెషల్లీ ఇప్పుడు కొంచెం ఏసీ పెట్టించిన తర్వాత ఆ మెయిన్ డోర్ పైన అంతా కొంచెం అది కూడా లుక్ మారిపోయింది కదా. సో ఇది మెయిన్ డోర్ మీద పెట్టడానికి కాదులేండి, బట్ స్టిల్ ఏదో ఒకటి ప్లాన్ చేద్దాము. మంచిగా అనిపించినాయి ఇవి నాకు. మూడు టూ ఫిఫ్టీకి ఇచ్చింది, అంటే ఎంత పడ్డాయండి? Seventy rupees, three seven sir twenty one, no three eight sir twenty four, eighty rupees పడింది ఒక్కొక్కటి. సో ఆన్లైన్లో వన్ ఫిఫ్టీకి కొన్నా నేను ఓవెల్ షేప్ది. సో బెటరే కదా, ఓ మూడు తీసుకున్నా. Let's see.
ఇంకా ఇంటికి రాగానే ఈ చాయ్ బ్యాచ్ ఉంటారు కదండి, మా అమ్మయ్య అండ్ మా వారు టీ టీ అని ఎదురు చూస్తుంటారన్నమాట. సో రాగానే ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసి టీ పెట్టేస్తున్నాను. అండ్ పిల్లలు కూడా వచ్చేసారు, ఇంకా మూవీ ఎలా ఉంది అది ఇది అని అంతా అడుగుతూ ఉన్నారన్నమాట. సో ఫస్ట్ అయితే స్నాక్స్, టీ ఇవన్నీ ప్రిపేర్ చేసి అందరికీ ఇచ్చేసిన తర్వాత అప్పుడు మీకు ఆ రివ్యూ అదంతా కూడా షేర్ చేస్తాను, మూవీ ఎలా ఉంది ఏంటి అన్నది. అండ్ ఇప్పుడు స్నాక్స్కి అయితే స్వీట్ కార్న్ ఉంది ఇంట్లో. సో ఆ స్వీట్ కార్న్ని బాయిల్ చేసేసి కొంచెం సాల్ట్ పెప్పర్ వేసి ఇచ్చేద్దాము అని చెప్పి స్వీట్ కార్న్ బాయిల్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇది వీడు చూడండి ఎట్లా చేస్తున్నాడో, ఒరే వస్తే ఇక్కడికి రా లేదా అటు వెళ్ళు అని అంటే అటు ఇటు ఊగుతా ఉన్నాడు అనమాట. అండ్ వీడికి ఈ మధ్య ఏంటంటే నాకన్నా హైట్ అయిపోయాడు అని చెప్పి, ఓ మమ్మీ నువ్వు నాకన్నా హైట్ తక్కువ మమ్మీ అని చెప్పి ఊరికే వచ్చి నా పక్కన నుంచి హైట్ కొలుచుకుంటా ఉన్నాడు అనమాట. రీసెంట్గానే జస్ట్ నాకన్నా ఒక హాఫ్ ఇంచ్ అలా పై కొద్దిగా పెరిగాడు. ఇంకంతే వాడు నేను నీకన్నా హైట్ అయిపోయా హైట్ అయిపోయా అని అంటూ ఉన్నాడు. అండ్ అలాగే కొంచెం కొంచెం లైట్గా మీసాలు కూడా వస్తున్నాయి అనమాట. అంటే అప్పర్ లిప్ పైన అంతా కొంచెం డార్క్ అయ్యి కొంచెం బ్లాక్లా కనిపిస్తూ కొంచెం లైట్ లైట్గా మీసాలు కూడా వస్తున్నాయి. ఒక్కొక్కసారి మనం చూస్తున్నంతలోనే పిల్లలు ఎంత త్వరగా ఎదిగిపోతారు అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చిన్న పిల్లల్లాగానే ఇంకా అల్లరేం మానలేదు, అదే చిన్న పిల్లల బిహేవియర్, అయ్యే వేషాలు, గుగ్గు గిగ్గి అనుకుంటూ తిరుగుతూ ఉంటారు. బట్ ఇట్లా చూస్తున్నాగానే ఎదిగిపోతుంటే అబ్బో అప్పుడే ఇంత పెద్దోళ్ళు అయ్యారా నా పిల్లలు అని అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా స్వీట్ కార్న్ అయితే పక్కన బాయిల్కి పెట్టేశాను. అండ్ అంతలో టీ కూడా రెడీ అయిపోయిందండి. అండ్ టీ సర్వ్ చేసేస్తున్నాను అనమాట. మామూలుగా మామయ్య గారికి ఈయనకి కప్పుల్లో ఇస్తా, కానీ నాకు ఎందుకు స్టీల్ గ్లాస్లో తాగాలనిపిస్తుంది. వితౌట్ హ్యాండిల్ తాగేసి అది మళ్ళీ తలపైన పెట్టుకుంటూ ఉంటా అనమాట. యూజువల్గా నేను తాగను, చాలాసార్లు షేర్ చేశాను, కానీ వీకెండ్స్లో ఈయనతో కూర్చొని కలిసి తాగడానికి మాత్రం ఒక కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ అంత, ఒక చిన్న చిట్టి గ్లాస్ అంత మాత్రం కొద్దిగా పోసుకుంటా అనమాట.
సో ఇప్పుడు మేము ముగ్గురం కలిసి ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నాం కదా. ఏంటది?
చాక్లెట్ పనీర్
స్ప్రెడ్. అది కూడా అది కూడా ఒక వీడియోలో చూసి we are going to try that. ఎలా వస్తుందో ఏంటో మాకు కూడా తెలియదు. Let's do it.
Paneer chocolate.
అది తీసుకో, పన్నీర్ తీసుకో.
అండ్ ఇంకా పిల్లలకి అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చేయించడం, కిచెన్ అంటే బేసిక్గా కిచెన్ అలవాటు చేయడం ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతిసారి మనమే ఉండి వాళ్ళకి అన్నీ సర్వ్ చేసి దగ్గరుండి పెడితేనే వాళ్ళు తింటారు అన్నట్టుంటే కొంచెం డిఫికల్ట్ అనిపిస్తుంది అన్నమాట. అంటే మనం లేకపోయినా సరే they are able to manage something అన్నట్లుంటే బాగుంటుంది అని ఫస్ట్ నుంచి కూడా పిల్లలు కొంచెం కిచెన్లో అలవాటు చేస్తూనే ఉన్నాను. వాళ్ళు రైస్ వండుతారు, పప్పు వండుతారు, ఆమ్లెట్ వేసుకుని తింటారు, బ్రెడ్ ఆమ్లెట్లు చేసుకొని తింటారు, మ్యాగీ చేసుకొని తింటారు, ఇట్లాగా చిన్న చిన్నవన్నీ వచ్చు. సో ఇదేదో వీడియో చూసారు, స్ప్రెడ్ చేసేది ఒకటి అనమాట. అంటే బ్రెడ్కి మనం స్ప్రెడ్ చేసుకుంటాం కదా, పీనట్ బటర్ లాంటిది లేకపోతే న్యూటెల్లా లాంటిది. జస్ట్ ఇది కొంచెం న్యూటెల్లా లాగా వస్తుంది, బట్ ఇన్ హెల్దియర్ వర్షన్ అనమాట, పనీర్తో చేస్తాము. సో అదొకటి చూపిస్తే యా బాగుందిరా ట్రై చేద్దామని చెప్పా అనమాట. సో ఈరోజు ఇంకా దానికి ముహూర్తం పెట్టారు, సరే ఇప్పుడు అది ట్రై చేద్దాము అని చెప్పి ఆల్రెడీ స్వీట్ కార్న్ తినేసాము, కొద్ది కొద్దిగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకా ఈ స్ప్రెడ్ అయితే చేస్తున్నాము. దీని రెసిపీ నేను క్లియర్గా షూట్ చేయలేదు, ముందు మేము చేసి చూసి తిని బాగానే ఉంది అంటే నెక్స్ట్ ఇంకొకసారి చేసి మీ అందరికీ కూడా షేర్ చేద్దాము అని అనుకున్నాం అనమాట. అంటే ఈ ఐడియా కూడా మా పిల్లలదే, ముందు మనం ట్రై చేద్దాం మమ్మీ, బాగాలేదు ఎందుకు షేర్ చేయాలి అని అంటున్నాను. సరే మనం ట్రై చేద్దాంలేనని నేను క్లియర్గా షూట్ చేయలేదు అందుకని. ఎస్పెషల్లీ ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాలిడేస్ అయిపోయినాయి, అండ్ ఇప్పుడు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ హాఫ్ డేసే కదండి. మనము చిన్న చిన్న పనుల్లో వాళ్ళని ఎంగేజ్ చేస్తూ ఉంటే బెటర్. లేకపోతే స్కూల్ టైం ఉందనుకోండి, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు స్కూల్లో ఉండి వస్తారు, ఈవినింగ్ ఏవో హోంవర్క్స్ చేసుకుంటారు, ఆడుకుంటారు, తింటారు, కొద్దిసేపు ఫోన్ చూసుకుంటారు, పడుకుంటారు, అట్లా అయిపోతుంది. బట్ ఇలాగా హాఫ్ డేస్ హాలిడేస్ టైంలో ఏంటంటే మనం ప్రాపర్గా వాళ్ళని ఎంగేజ్ చేయకపోతే ఎక్కువ స్క్రీన్ చూసేస్తూ ఉంటారన్నమాట. సో అందుకని మోస్ట్లీ ఇంట్లో చిన్న చిన్న పనులు ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకి చెప్పి చేయిస్తూ ఉంటా, ఇద్దరు కూడా చేస్తుంటారు. మనం ముగ్గురం కలిసి చేద్దాం నాన్న అని చెప్పి చే చేసేవాళ్ళం ఫస్ట్. ఇప్పుడు వాళ్ళకి అలవాటు అయిపోయింది, మీ ఇద్దరు ఇది చేసేయండి నాన్న అంటే చేసేస్తారన్నమాట. వాళ్ళ షెల్ఫ్లు అయ్యి వాళ్ళు సర్దుకోవడము, కిచెన్లో ఏదైనా కుక్ చేస్తే కుక్ చేయంగానే సరిపోదు కదండి, అన్నీ అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. మా వారు కూడా కుక్ చేస్తారు, కానీ అన్నీ మొత్తం కిచెన్ కౌంటర్ అంతా కచ్చరా బచ్చరా చేసి వెళ్ళిపోతారన్నమాట. తర్వాత నాకు ఒక గంట పట్టుద్ది అవన్నీ సర్దుకోవడానికి, తుడుచుకోవడానికి. సో అలా కాకుండా వీళ్ళకి అన్నీ చేసుకుంటే ఏదన్నా మళ్ళీ ఎక్కడ ఎక్కడ ప్రాపర్గా తీసేసి మొత్తం కౌంటర్ అంతా క్లీన్ చేయడం లాంటివి కూడా చెప్తూ ఉంటాను. ఏదన్నా పని చేసుకుంటే మళ్ళీ ఎక్కడ ఎక్కడ పెట్టాలి నాన్న అని చెప్పి. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకున్నారనుకోండి, ఆ ఎగ్ షెల్స్ అక్కడే ఉంటాయి, ఉప్పు అక్కడే ఉంటుంది, పెప్పర్ అక్కడే ఉంటుంది, కారం అక్కడే ఉంటుంది, అన్నీ అక్కడే ఉంటాయి అనమాట. మళ్ళీ వాటి ప్లేస్లో అవి పెట్టు, వాటి ప్లేస్లో అవి పెట్టు అని వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటాను. సో వాళ్ళకి కొంచెం కొంచెంగా అలవాటు అవుతూ ఉంది ఇప్పుడు. అండ్ ఇదిగోండి మా స్ప్రెడ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఓ సూపర్ సూపర్ తోపు కాకపోయినా కొంచెం తినబుల్గానే ఉందన్నమాట. అంటే న్యూటెలా లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అసలు ట్రై చేయక్కర్లేదు. బట్ కొంచెం హెల్దియర్ వర్షన్ బాగా ట్రై చేయొచ్చు అనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. నేను ఇంకొకసారి షేర్ చేస్తానులేండి దీని గురించి. ఇంట్లో అయితే అందరికీ నచ్చినాయి, అందరం కొన్ని టోస్ట్లు అయితే బ్రెడ్ టోస్ట్ చేసుకొని స్ప్రెడ్ రాసుకొని తినేసాము.
మొత్తానికి టీలు స్నాక్స్లు అన్నీ అయిపోయినాయి. సరే మరి ఇంకేంటి ముచ్చట అని అంటే తెలుసు కదండి, టిల్లు స్క్వేర్ మూవీకి వెళ్ళి వచ్చాము. సో ఆ రివ్యూయే ఇప్పుడు షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ డీజే టిల్లు చూసిన వాళ్ళకైతే కొంచెం ఐడియా ఉంటుంది what kind of a movie అని. ఎందుకంటే వన్ ఎలా ఉందో ఇది కూడా అలా ఉందన్నమాట. It's a comedy movie, అన్ని పంచ్ లైన్స్ లాగా కామెడీతో టైమింగ్ అండ్ ఆ beat, music, everything was good. పాటలు ఆల్రెడీ హిట్ అయినాయి, సో పాటలు చాలా బాగున్నాయి, స్టోరీ కూడా బాగుంది, అంతా బాగుంది. నాకు నాకైతే ఎంటర్టైనింగ్ మూవీ లాగా అనిపించింది. కాకపోతే పిల్లలు తీసుకుని వెళ్ళడానికి లేదనమాట. కొంచెం అన్నీ వేరే డైలాగ్స్ కానివ్వండి, కొన్ని సీన్స్ కానివ్వండి, అట్లాంటివి మనం పిల్లలతో చూడలేము. సో అందుకని పెద్దవాళ్ళు మాత్రం చూడగలిగే మూవీ. మూవీ అంటే ఇది చాలా చిన్న మూవీ అనిపించింది. నేను జస్ట్ ఇలా కూర్చొని కొద్దిసేపు అలా మూవీలో కొంచెం డైలాగ్స్ కానీ అదంతా ఎంటర్టైన్ అయ్యాము అనుకునే లోపల ఇంటర్వెల్ వచ్చేసింది అనమాట. ఏంటి అప్పుడే ఇంటర్వెల్ వచ్చిందా లేక వీళ్ళు మధ్యలో ఆపేశారా అని నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే వన్ అవర్కే మూవీ ఇంటర్వెల్ వచ్చేసింది అన్నమాట. జనరల్గా మనకి కొంచెం ఇంకొద్దిగా ఎక్కువసేపు ఉంటుంది కదా, సో ఏ త్వరగా వచ్చింది అని అనిపించింది. ఓవరాల్గా it's a small movie అనమాట. మేము వన్ ఓ క్లాక్ షోకి వెళ్ళాము. మళ్ళీ అంటే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఇంటి నుంచి బయలుదేరాము, మా ఇంటికి దగ్గరే అనమాట. సో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఇంటి నుంచి బయలుదేరాము, మళ్ళీ త్రీ ఫార్టీ ఫైవ్ కల్లా ఇంట్లో ఉన్నాం. జనరల్గా మూవీకి వెళ్తే ఒక త్రీ అవర్స్ మనకు మూవీ టైం వేసుకున్నాం, ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్కువ ఇట్లా అంతా పడుతుంది కదా ట్రావెలింగ్ ఇదంతా. బట్ మూవీ చాలా త్వరగా అయిపోయింది అని అనిపించింది, చిన్న మూవీ అనిపించింది. చూసినంతసేపు అయితే ఎంటర్టైనింగ్గా ఉంది, నవ్వుతూ ఉన్నాం, థియేటర్లో కూడా అందరు నవ్వుతూ ఉన్నారు. బట్ ఫస్ట్ వెళ్ళగానైతే షాక్ అయిపోయినామంటే ఏంటి ఇంత ఖాళీగా ఉంది థియేటర్ అంతా అని చెప్పి. ఓటీటీల ప్రభావం గట్టిగానే ఉంది నన్ను అనిపించింది థియేటర్స్ మీద, ఎందుకంటే ఎక్కువ మంది లేరు, కొత్త మూవీ అండ్ that కొంచెం హైప్ ఉన్న మూవీ కదా. మేమే ఇంకా చాలా రోజులు అయింది కదా మన ఇద్దరం వెళ్ళి వెళ్దాము అన్నట్లుగా అనుకొని ఈ మూవీకి వెళ్ళాము. మూవీ అయితే ఎంటర్టైనింగ్ అనిపించింది, మేము కూడా నవ్వుకున్నాము, జోకులు వేసుకున్నాము, మధ్యలో మంచి ఫాస్ట్ బీట్లు అవి మనకి డీజే మ్యూజిక్ అయ్యి వచ్చినప్పుడు నేను ఓ ఇట్లా అంటే మా ఆయన కంట్రోల్ కంట్రోల్ అని అంటున్నారన్నమాట. సో అలాగా it was good movie. ఏం చూసినా సరే కంప్లీట్గా ఎంజాయ్ చేస్తూ చూస్తాము. ఆ మూవీ చూసే టైం అంతా మనం వేరే ఏం ఆలోచించాం కదా, అంటే ఇంట్లో మూవీ పెట్టుకొని చూడడం వేరు, ల్యాప్టాప్లో చూడడం వేరు. బట్ థియేటర్లో చూసేటప్పుడు మనం వేరే విషయాలు ఏమీ ఆలోచించకుండా it's a kind of ఒక వేరే వరల్డ్లోకి వెళ్ళి చూస్తున్నట్లు, ఈ ప్రపంచంతో మనకు సంబంధాలు లేనట్టుగా అలా చూస్తాను అనమాట. సో అందుకని మా నేనైతే బాగానే అనిపించింది. కానీ యాజ్ I told you చాలా త్వరగా అయిపోయినట్లు అనిపించింది. Music was really good. కాబట్టి వెళ్ళినానా, తిన్నారు కదా, ఆడుకోవడానికి వెళ్ళాలన్నమాట ఇప్పుడు. సో మ్యూజిక్ బాగుంది, పాటలు ఆల్రెడీ బాగున్నాయి. టిల్లు వాజ్ సో గుడ్, అతను బాగున్నాడు. సో ఓవరాల్గా మూవీ అయితే ఒకసారి చూడొచ్చు. ఓటీటీలో త్వరగా వచ్చేస్తుంది, నెట్ఫ్లిక్స్ అనుకుంటా నెక్స్ట్ రాబోయేది. ఇప్పుడు థియేటర్స్లో ఉంది కాబట్టి soon it will be coming soon. So movie అయితే వన్స్ వాచ్ బాగుంది, ఎంటర్టైనింగ్, ఫన్, కామెడీ అన్ని యాంగిల్స్ ఉన్నాయన్నమాట. అంటే యాక్షన్ తప్ప, I mean fighting scenes ఇట్లాంటివి తప్ప మిగతాదంతా ఉన్నాయి. సో బాగుంది మూవీ అయితే, worth watching. As I told you పిల్లల్ని తీసుకెళ్ళడానికి లేదు, ఎక్కువ కొంచెం డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం అడల్ట్ కంటెంట్ అంటే కొన్ని సీన్స్ ఇబ్బందికరమైన సీన్స్, మనం పిల్లలతో కలిసి చూడలేని సీన్స్ లాంటివి కొన్ని ఉన్నాయన్నమాట. సో అందుకని పిల్లలైతే తీసుకొని వెళ్ళకండి అసలు. ఇంట్లో చూపించినా సరే రిమోట్ మీ చేతిలో పట్టుకొని చూపి చూడండి, because మేమైతే అలాగే చేస్తాం అనమాట. రిమోట్ చేతిలో పట్టుకొని కూర్చుంటాం. ఆల్రెడీ నేను ఆల్రెడీ చూసిన మూవీ అనుకోండి, ఎక్కడ మనకు కొంచెం ఐడియా ఉంటుంది కదా, సో అది ఫార్వర్డ్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఒకవేళ నార్మల్ మూవీ అయినా సరే, ఇంతవరకు చూడని మూవీ అయినా సరే రిమోట్ దగ్గరే పెట్టుకుంటాను, so that I can skip that. వెంటనే ఏదైనా అభ్యంతరకరమైన ఏమన్నా వస్తున్నాయి అని అనగానే ఫార్వర్డ్ చేసేస్తుంటాం అనమాట. అంటే ఏ మూవీ చూస్తే అందులో హీరో మనకి హీరోయిక్ క్యారెక్టర్ ఉంటుంది కదా, అలాగా మా పిల్లలు ఇట్లా నా కొడుకు ఇట్లా అవ్వాలి అని అనుకుంటా. పోలీస్ మూవీ చూస్తే నా కొడుకు పోలీస్ అవ్వాలి అని, ఏదైనా పాలిటిక్స్ పొలిటీషియన్ మూవీ చూస్తే నా కొడుకు పొలిటీషియన్ అవ్వాలి అని, డాక్టర్ మూవీ చూస్తే నా కొడుకు డాక్టర్ అవ్వాలని అనుకుంటుంటాను. అలాగే మొన్న ఫైటర్ మూవీ చూసినప్పుడు నా కొడుకు పైలట్ అవ్వాలి అని అనుకున్నా. ఇప్పుడు డీజే టిల్లు చూసిన తర్వాత నా కొడుకు డీజే అవ్వాలని నేనేమనుకోవట్లేదు. But it was good. అంటే కొంచెం అమాయకంగా ఇన్నోసెంట్గా ఉండే క్యారెక్టరే, but he is not that innocent, he has his own brains అన్నట్లుగా వాడు కూడా ఇంటెలిజెంటే, just he projects himself like that అన్నట్లుగా ఉందన్నమాట. హీరో is like బాగానే అనిపించారు. ఇదివరకు సినిమాల్లో హీరోయిన్లు ఆడవాళ్ళు అందరూ మంచివాళ్ళు, మగాళ్ళు మోసం చేస్తారు ఇట్లాగా వచ్చాయి కదా మనకి ఇదివరకు ఎక్కువ నెగిటివ్ క్యారెక్టర్స్ కానివ్వండి, మోసం చేయడాలు ఇట్లాంటివన్నీ మగాళ్ళకి ఎక్కువ చూపించేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు Trend మారినట్టుంది, హీరో మంచివాడే కానీ హీరోయిన్లే మోసం చేస్తారు అన్నట్లుగా కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్ ఇట్లాంటివన్నీ హీరోయిన్కి వస్తున్నాయి అనమాట. అందరూ కూడా చూస్తారు థియేటర్లోనో ఓటీటీలోనో ఎలాగోలా చూస్తారులేండి. But it was entertaining movie. నవ్వుకున్నాం థియేటర్లో, చాలామంది గట్టి గట్టిగా నవ్వుతున్నారు అనమాట. హీరో ఎంట్రీకి మాత్రం ఎంట్రీ అవ్వగానే నేను అరుస్తా అరుస్తా అని అనుకుంటున్నా, ఎందుకంటే హీరో ఎంట్రీ అయ్యేటప్పుడు నేను అరుస్తా అంటే మోస్ట్లీ అరవాలని అనిపిస్తుంది అనమాట. బట్ నేను అరుస్తా అరుస్తా అని నేను అనుకుంటున్నా, అరుస్తారు ఎవరో ఒకళ్ళు అని అనుకున్నా, ఎవరు అరవలేదు హీరో ఎంట్రీ అప్పుడు. నేను కూడా అరవకుండా సైలెంట్గానే చూశాను. మధ్యలో కొన్ని కొన్ని చోట్ల అరిచారు కానీ అప్పుడు వాళ్ళు అరుస్తారని నాకు తెలియదు కదా, సో నేను ప్రిపేర్డ్గా లేను, నేను ఎక్కడ అసలు ఎక్కడ అరవలేదనమాట. సో అరే మిస్ అయిపోయిందే అని అనుకున్నాను, ఎందుకంటే థియేటర్కి వెళ్ళినప్పుడు హీరో ఎంట్రీ అట్లా ఆ రేంజ్లో ఉన్నప్పుడే అట్లా అరవాలనిపిస్తుంది కదా, బట్ అరవలేకపోయాం, అరవలేదు. So that's all about movie. నేను ఇంక ఇలా మాట్లాడుతుంటే మాట్లాడుతూనే ఉంటాను. సో నెక్స్ట్ పనులు కానిద్దాము.
కట్ చేస్తే ఇంక చపాతీ పిండి కలిపేసి బయటకు వచ్చేసా అనమాట. అంటే కావాల్సిన కొన్ని సామాన్లు అవన్నీ ఉన్నాయి. అండ్ అలాగే సంత పెడతారు కదా మార్కెట్, అక్కడికి వెళ్ళి కూరగాయలు అవన్నీ కూడా తీసుకున్నా. ఇక్కడ నేను ఒక సూపర్ మార్కెట్కి వస్తే అక్కడ నాకు చింత చిగురు కనిపించింది. యాక్చువల్గా మార్కెట్లో లేదు, ఆల్రెడీ కూరగాయలు కొన్నా, బట్ ఇక్కడ చింత చిగురు కనిపించింది, బట్ తీసుకోలేదులేండి. ఇంకా ఇదిగోండి మొత్తం కూరగాయలు ఆకుకూరలు అన్నీ తీసుకొని బండి నిండా నింపేసుకొని ఇంకింటికి బయలుదేరా. సో నాకైతే ఈరోజు ఇలా గడిచిందండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.